నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక నిన్న మనం పెట్టినటువంటి ఒక వీడియో ఏదైతే ఉందో, చదువు షారెడు దందాలు దోషెడు అని చెప్పిన ఆ వీడియో కింద మంచి మంచి కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఆ మంచి మంచి ఏంటియో ఒక్కసారి చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. అయితే కొంతమంది నాకు నెగిటివ్గా మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అదేంది, మేము కష్టపడి ఉద్యోగం సాధించినాం, కష్టపడితే తప్ప రాలేదు మాకు ఆ జాబు, ఎలా ఏమవుతుంది, మేము సెకండ్ ప్రియారిటీ కింద వేరే వేరే పనులు చేసుకుంటే అది కూడా తప్ప, ఫస్ట్ ప్రియారిటీ మేము జాబే చేస్తున్నామని చెప్పి కొంతమంది మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే, నేను చెప్పిన కావాలంటే రాష్ట్ర ప్రజలందరినీ అడగండి, గవర్నమెంట్ బడులకు పిల్లల్ని తోలుతున్నటువంటి తల్లిదండ్రులను అడగండి, వాళ్ళు చెప్తారు అని చెప్పి అన్న. దాంతోపాటు ఒక్కోసారి అంటే వాళ్ళు జీతం తీసుకుంటున్న దానికి వాళ్ళు చేస్తున్న పనికి ఏమన్నా సంబంధం ఉందా, పొంతనుందా అని అడుగుతా ఉన్నారు. పైగా వాళ్ళ కామెంట్స్ చూస్తే మీరు షాక్ అయిపోతారు. ఇంకొకటి అందులో ఒక ముఖ్యమైన కామెంట్ ఉంది. ఇక అదైతే మొత్తానికి మొత్తం ఇలా విద్యా వ్యవస్థను ఓపెన్గా, అందులో జరుగుతున్నటువంటి ఆ లోపాలని ఓపెన్గా చెప్పినటువంటి ఒక వీర వనిత ఉంది. ఆ కామెంట్ ఏందో కూడా చూపిస్తా. అయితే ఇక్కడ అన్న ఇటు ప్రజలకి ఇటు ప్రభుత్వ ఉద్యోగస్తులకి లేదా ప్రభుత్వ టీచర్లకు మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టున్నావు అన్న అని కొంతమంది అనే అవకాశం ఉన్నది. కాబట్టి వాళ్ళకి ముందే చెప్తా ఉన్నా, దొంగల గురించి నేను మాట్లాడుతున్నా. మంచిగా చెప్పే, మంచిగా పిల్లల చదువు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం పాటుపడే టీచర్ల గురించి కాదు ఇది. ఎవరైతే దొంగ ఏషాలు వేస్తున్నారో, ఎవరైతే వ్యాపారాలకే ఆ ఉద్యోగాన్ని వాడుకుంటున్నారో వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. ఒక్కసారి ఈ కామెంట్స్ చూడండి. మీరు చెప్పింది 100% నిజం సార్, కుల్లా కుల్లా చెప్పినందుకు ధన్యవాదాలు. 100% నిజమని చెప్తా ఉన్నారు. నిజమన్నా రియల్ ఎస్టేట్ కాకపోతే బీమా ఏజెంటు, అది కాకపోతే ఇంకోటి, మాకు వచ్చే జీతం ఎట్లయినా వస్తుంది, మేము చదువు చెప్పినా చెప్పకపోయినా అనే పరిస్థితిలో ఉన్నారు నేడు ప్రభుత్వ ఉద్యోగులు. చూడురి, ప్రభుత్వ ఉపాధ్యాయులు చూడురి. గవర్నమెంట్ పిల్లలకు నెలకోసారి టెస్ట్ పెట్టి రిజల్ట్స్ చూపిస్తే జీతం ఇవ్వాలి, అది అసలు ముచ్చట. ఇంత తిక్కలు ఉన్నారు పబ్లిక్. ఇది నేనేదో కొత్తగా క్రియేట్ చేస్తలే, గ్రామాలల్లో ఆ పిల్లల తల్లిదండ్రులు పడుతున్నటువంటి బాధ. ఈ దొంగలేమో లక్షల రూపాయలు జీతాలు తీసుకొని ఏం చదువులు చెప్తురన్నా, ఏం రిజల్ట్స్ వస్తున్నాయన్నా, ఏం అవుట్పుట్ వస్తుందని అడుగుతా ఉన్నారు వాళ్ళు. ఇగో మెజారిటీ ప్రభుత్వ ఉపాధ్యాయులు చదువు చెప్పడం మానేసి చాలా కాలం అయింది. అయిపోయిందా? గంగల కలిసిందా? అవును, ఉపాధ్యాయుల పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించాలి. అయిందా? ఇగో ఇది అసలు మెసేజ్. ఇది ఒకసారి చూడండి. Yes brother, I'm a lady teacher. తను నిజంగా నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి వచ్చింది. ఈ మెసేజ్ పెట్టిందంటే చాలా ధైర్యవంతురాలు, పక్కాగా చెప్తా ఉన్నా. తను ఏమన్నదంటే, I'm head mistress in my school, there is 5 staff. అయితే కొంతమంది మాట్లాడవచ్చు, అరే హెడ్ మిస్ట్రెస్ అయ్యి ఉండి ప్రధాన ఉపాధ్యాయురాలు అయ్యుండి ఆమె ఎందుకు కంట్రోల్ చేయలేకపోతా ఉంది? మరి ఆమె ఆపొచ్చు కదా, లేదా ఆమె వాళ్ళ మీద ఎంత హోల్డ్ ఉంది, అసలు ఆమె ఏం నిర్వహిస్తుంది విధులు అని చెప్పి అంటా ఉంటే అందరూ చెప్పినట్టు వినరు. పైగా నీకేం అవసరం, నీకేం అక్కర, మా ఫ్రీ టైంలో చేసుకుంటున్నాం, లేకపోతే అట్లా ఇట్లా అని చెప్పి రివర్స్ దాడి చేసే అవకాశం చాలా ఉంటుంది. వాళ్ళు వింటే బాగానే ఉంటుండే, వాళ్ళు వినకనే ఇవన్నీ పంచాయతీలు. అందుకే డైరెక్ట్ ఇంత ఓపెన్గా తను ఈ మెసేజ్ పెట్టడానికి ధైర్యం చేసింది. ఇక్కడ చూడండి, my self ST women. సరే, ఇక్కడ కులాల ప్రస్తావన మతాల ప్రస్తావన అక్కర్లేదు, అయినప్పటికీ తను చెప్పిన విధానం ఏందో చూడుర్రి. My self ST women, నేను ఒక ట్రైబల్ ఉమెన్ను, అయితే ఫస్ట్ X1 Vysya అనట. సరే, నేను మళ్ళా కులాలు అక్కర్లేదు, ఆమె చెప్పింది కాబట్టి చెప్తా ఉన్నా. రియల్ ఎస్టేట్ చేస్తారట, ఆడోళ్ళు మొగోళ్ళు నాకు తెలియదు, కానీ రియల్ ఎస్టేట్ చేస్తారట. ఇక ఇంకొకళ్ళు ముదిరాజ్ LIC agent అట. ఇంకొకళ్ళు ఉమెన్ వైష్ణవ చిట్టి అండ్ ఫైనాన్స్ చేస్తారట. ఇంకొకళ్ళు women BC Kapu local and caste feelings. ఇక్కడ తన ఉద్దేశం ఏంటిదో సరే, ఆ కులాలకు సంబంధించిన ప్రస్తావన మనకు అవసరం లేదు అని ఆ దొంగలు ఏం చేస్తారో డైరెక్ట్గా ఒక అడ్మినిస్ట్రేసే చెప్తా ఉన్నది అన్నాక అసలు ఎటు పోతుంది విద్యా వ్యవస్థ చూడండి. లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటూ కూడా ఈ దొంగలు ఏమైనా ఎన్నికలు వస్తాయి, ఏవి టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు అవి వస్తే పైసలు తీసుకుంది పోలింగ్ బూత్ కాడికి పోరు. థూ, ఇలా బతుకులు జడ. మినిమం 5,000 రూపాయలు తీసుకుంది వాళ్ళు ఇంటకెళ్ళే కదలరు. మళ్ళా పోయి టీచర్లు బండ్లు వేసుకొని పోయి ఏడమస్తురు పోయి లెక్కలు తీసుకొచ్చుకొని మళ్ళీ నీకెన్ని వచ్చినా నీకెన్ని వచ్చినా లెక్కలు తీసుకొని సంఘాలు, వీళ్ళు మనుషులా ఇంకోట అని విద్యార్థుల తల్లిదండ్రులు అంటా ఉన్నారు. ఇక్కడ చూడండి, నిజం తమ్ముడు అట, చాలా బాగా చెప్పారు సార్, ఎగ్జాక్ట్ పిల్లల రిజల్ట్స్ ఉంటేనే వారికి జీతం ఇవ్వాలి, చాలా బాగా చెప్పారు సార్. హాయ్ అన్న, నా మనసులో ఉన్న ఫీలింగ్ మొత్తం చెప్పినావు. అసలు గవర్నమెంట్ టీచర్స్కి చదువు రాదు, అందుకే వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి పంపుతున్నారు. ఇదైతే నిజంగా దారుణం తెలుసా. వాళ్ళకు చదువు చక్కగా వచ్చి ఉంటే ఇంకా 10-20 వేల జీతం తీసుకునే గాళ్ళ దగ్గరికి ఎందుకు పంపిస్తారు, ఆ టీచర్ల దగ్గరికి ఎందుకు పంపిస్తారు? వీళ్ళకే మంచిగా వస్తే, వీళ్ళ చదువు మీద వీళ్ళకి నమ్మకం ఉంటే వీళ్ళ ప్రభుత్వ స్కూళ్ళనే వాళ్ళు ఉంటున్న ఊర్లో పోయి జాయిన్ చేసేద్దరు కదా. ఇక్కడ డైరెక్ట్ అంతే, ఎవరు ఒప్పుకున్నా లేకున్నా ఈ రోజుల్లో ఇంగ్లీష్ అండ్ స్కిల్స్ అవసరం. ఇది గవర్నమెంట్ స్కూల్స్లో లేదు, టీచర్స్గా నాలెడ్జ్ లేదు, అంత డొల్లా ఉత్తదే. ఏదో ఏదో అంటారు కదా, పేద ప్రజల కోసానికి ఏదో పెట్టినామా అంటే పెట్టినాం. అక్కడ ఇస్తున్నటువంటి వసతులు, దానికి పెడుతున్నటువంటి ఖర్చు, మరి వస్తున్నటువంటి అవుట్పుట్, ఇది కదా మనకు కావాల్సింది, రిజల్ట్స్ కదా. ఇప్పుడు ఏ వర్గానికైనా ఏ రంగానికైనా ప్రభుత్వాలు ఖర్చు చేస్తాయి, చేస్తే దాని తగ్గట్టుగా ఇయ్యాల రైతులు రైతు బంద్ వేస్తే, జస్ట్ రైతు భరోసా వేస్తే 1,53,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించిన ఘనత మన రాష్ట్ర రైతులది. తెలుసా మీకు ఇది?
అది అవుట్పుట్ అంటే అది రావాల్సింది. గతంలో 1,00,000 మెట్రిక్ టన్నులు కూడా దాటనటువంటి ధాన్యం ఇలా పెట్టుబడి సాయం దొరుకుతుంది కాబట్టి వాళ్ళు ఇంకా కష్టపడి పనిచేసి ఇంకా ధాన్యాన్ని ఉత్పత్తి చేసే పనిలో వాళ్ళు ఉన్నారు. ఈ దేశానికి తిండి పెట్టే పనిలో రైతులు ఉన్నారు. అట్లనే నేను ఏమంటా ఉన్నా అంటే ప్రొడక్టివిటీ ఏది, మీకు పెడుతున్న ఖర్చు, మీ నెత్తి మీద పెడుతున్న ఖర్చు, దాని ద్వారా వస్తున్నటువంటి ప్రొడక్టివిటీ, దాని రిజల్ట్స్, దాని అవుట్పుట్ ఏదైనా అడుగుతా ఉన్నారు. పైగా ఈయన డైరెక్ట్ అంటా ఉన్నాడు కదా, ఆ నాలెడ్జే లేదా వాళ్ళకి అంతా అట్టి డొల్లా అంటా ఉన్నాడు. ఇంకోటి, వాళ్ళు ప్రభుత్వ టీచర్స్ కానీ చిట్టీలు, finance, school, private, real estate వ్యాపారం, health insurance, life insurance, stationery షాపులు, కమిషన్ ఏజెంట్లు అన్నీ సిగ్గుండాలి డబ్బుల కోసం ఎంతకైనా దిగజారే వృత్తి ఒకటంటే అదే పోస్ట్ అంటూ. ఇక్కడ వాళ్ళంతా రెడ్డి టీచర్స్, రియల్ ఎస్టేట్ చిట్టీలు, మిగిలిన వ్యాపారం వీలే చేస్తారంటూ. సరే, అది నేను అంటున్నా కులాలకు మనకు సంబంధం లేదు. ఎస్ కరెక్ట్ అట. బతుకు నేర్చిన బడి పంతులు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో వేస్తారు, మన పిల్లల్ని గవర్నమెంట్లో వేయమంటారు అంటూ. ఇదైతే ఇక గమ్మతిగా ఇట్లా హాలిడేస్ అయిపోగానే బడిబాట అని తిరుగుతారు ఇక ఊర్ల పొంటి. నేను ఇది కూడా మళ్ళీ అందరినీ అనట్లేదు, తప్పు చేస్తున్న వాళ్ళని అంటా ఉన్నా. మళ్ళీ ప్రతి వాళ్ళు భుజాలు తడుముకోకూరి, ఇది నా గురించి అన్నాడు, ఈ వైషమ్యాలు రెచ్చవు. నేనేమి చేయట్లే, ప్రజల్లో ఉన్నటువంటి పబ్లిక్లో ఉన్నటువంటి తిక్కని చెప్తున్నా. ఇప్పుడు మీరు బడిబాట అని తిరుగుతారు, హాలిడేస్ అయిపోగానే పిల్లల్ని స్కూల్లో చేర్పియండి, మా స్కూల్ చాలా బ్రహ్మాండం, మా రిజల్ట్స్ ఇంత సూపర్గా వచ్చినాయి అని చెప్తారు. కానీ ఏముంటుంది చెప్పాలన్నా, అక్కడ మీరు అడగాల్సినటువంటి ప్రశ్న ఏంటి తెలుసా? అమ్మా అయ్యా మీ పిల్లలు ఏడ చదువుతున్నారు ఒకసారి చెప్పుండ్రి అని అడగాలి. మీ పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేసిర్రు, ఎక్కడ అడ్మిషన్ తీసుకున్నారు, మీ మన్మలు మన్మరాలు ఏడ చదువుతున్నారని వాళ్ళని అడిగితే వాళ్ళకి సిగ్గు వస్తుంది, కొంచెం అన్నా బుద్ధి వస్తుంది, కొంచెం అన్నా సిగ్గు వస్తుంది. అయ్యో మా పిల్లల్ని ఆడ చేర్పించి మంది పిల్లల్ని తీసుకొచ్చి మా దాంట్లో చేర్పిమని అంటా ఉన్నాం, కనీసం మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చేర్పిస్తే బాగుండేది. అది కదా చేయాల్సింది, నువ్వు పాటించి కదా అవతలోనికి చెప్పాల్సింది, నీ ఉద్యోగం కదా అది. నీకు నువ్వు చక్కగా చదువు చెప్తావని నమ్మకం ఉంటే నీ పిల్లల్ని జాయిన్ చేస్తుంటివి. కాబట్టి నీ పిల్లలు చదివితే మళ్ళా నా లెక్క అవుతారు, ఖరాబ్ అవుతారు అని చెప్పేసి నువ్వే మంచిగానే ఉన్నావు, అయినప్పటికీ నా లెక్క అయి ఖరాబ్ అయిపోతారు, వీళ్ళు ఇంకా ఎదగాలి, ప్రభుత్వ ఉద్యోగం కాదు ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని వాళ్ళని తీసుకుపోయి కార్పొరేట్ స్కూళ్ళలో లక్షల రూపాయలు, ఎందుకంటే నీకు జీతం వస్తుంది కదా, ఇష్టం ఉన్నంత జీతం వస్తుంది కదా, ఆ జీతాన్ని తీసుకుపోయి నువ్వు ఎంతైనా పెట్టగలుగుతావు. అలాంటి పరిస్థితి ఉన్నది. ఇక నీ పిల్లల్ని మాత్రం మంచి స్కూళ్ళలో వేసుకుంటావు, నువ్వు మాత్రం నీ చదువు చక్కగా లేదు కాబట్టి మీ స్కూళ్ళలో జాయిన్ చేసుకోరు. మీరు మీ పిల్లల్ని మీ ప్రభుత్వ బళ్ళల్లో చేర్పించి మంచిగా చదివిపిస్తే వాళ్ళు బాగా చదువుకుంటే వేరే వాళ్ళకి నమ్మకం కలుగుతుంది, మాలాంటి వాళ్ళకి, కామన్ పబ్లిక్కి, ప్రజలకి. అయితే ఇక్కడ ఇంకా చూడండి, సూపర్ అన్న, చాలా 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 బాగా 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 చెప్పారు, సూపర్ అన్న, మీరు చల్లగా ఉండాలమ్మా అంటూ thank you thank you Khan Saab అట ఎవరు బెస్ట్ అన్న మీరు, ఓకే ఇంత పర్సెంట్ రిజల్ట్ వస్తే అంత జీతం ఇవ్వాలి, బ్రహ్మాండం, ఇది తిరుగులేదు, ఇది 100% కరెక్ట్ చెప్పారు అన్న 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 సూపర్ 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 అని దండం పెడతా ఉన్నాడు. ఎస్, వీళ్ళు వ్యవసాయం కూడా భారీగా చేస్తున్నారు, అసలు రైతులకు గిట్టుబాటు లేక ఇబ్బంది పడుతుంటే డబ్బులు ఎక్కువై వీళ్ళు వ్యవసాయం చేస్తుట్లా డబ్బులు ఎక్కువై చేస్తున్నారు. ఆల్రెడీ రైతులే గిట్టుబాటు ధర లేక సస్తా ఉంటే వీళ్ళు వస్తున్న జీతాలను పట్టుకొని మళ్ళీ వ్యవసాయం మీద కూడా ఇన్వెస్ట్ చేసి, సరే అది వాళ్ళ ఇంట్రెస్టు. నేనేమంటా ఉన్నా అంటే చదువుకి ఇబ్బంది కలగకుండా మీరు చెప్పాల్సింది కరెక్ట్గా చెప్పి మీ బాధ్యత నెరవేర్చినాక మీరు ఏమైనా చేసుకోండి. ఇప్పుడు అక్కడ రిజల్ట్స్ సరిగా రావు, వసతుల్ని కల్పించరు, మీ జీతాలు మాత్రం బ్రహ్మాండంగా తీసుకుంటారు, మీ ప్రమోషన్ల కోసం కొట్లాడతారు, మీ స్పౌస్ బదిలీల కోసం కొట్లాడతారు, మీకు రావాల్సిన రియంబర్స్మెంట్ల కోసం ఫైట్ చేస్తారు, మీకు అన్ని బరాబరే కావాలి. ఎన్నడన్నా మా స్కూల్ పిల్లల కోసం బాత్రూమ్లు లేవని చెప్పి బయటకు వచ్చిన టీచర్లు ఉంటే ఒకళ్ళని చూపెట్టుర్రి. మా స్కూల్ విద్యార్థులకు బెంచీలు బాగలేవు, మా స్కూలు భవనం బాగలేదు అని చెప్పి రోడ్ల మీద కూర్చున్నటువంటి ఒక్క టీచర్ చూపెట్టరు నాకు ఈ రాష్ట్రంలో. ఉన్నారా అన్న? ఉంటారా? వాళ్ళకి నిండకపోతేనే అడుగుతారు. పోరాడు మనో పోరాడు కాదు కదా, ఎవరికో పుట్టిన పోరాడు కదా. వాడు తీసుకొచ్చుకొని ఏదో చదువు చెప్పిన మాట చెప్తే జీతం అయితే పడుతుంది కదా, గది మనకు కావాల్సింది. అంతే తప్ప వాళ్ళకి మన మీద ప్రేమతోని వీళ్ళకి విద్యను అందించాలి, నా చదువుని 10 మందికి పంచాలని కాదు. మాకు జీతం రావాలి, లేకపోతే ఇక్కడికి తీసుకుపోయి వేరే దగ్గర పాడేస్తారు, ఇక్కడ స్ట్రెంత్ లేదని చెప్పి తీసుకుపోయి వేరే దగ్గర పాడేస్తారు. కాబట్టి వాళ్ళకు భయం అయ్యి 10 మందిని బతిమలాడుకుని తెచ్చుకుంటారు. అంతే తప్ప నిన్నేదో పైకి తెద్దామని, నిన్నేదో వృద్ధిలోకి తీసుకురద్దామని కాదు అలా ఆలోచన. ఇగో ఇంకా రియల్ రెగ్యులర్ వేస్ట్ టీచర్స్ అందరినీ కాంట్రాక్ట్ సిస్టంలో తీసుకోవాలి, సాలరీస్ వెరీ హై. ఇది నా మాట కాదు, నాకేం కోపం లేదు అసలు టీచర్ల మీద. మంచి టీచర్లు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ దయ వల్ల ఇలా మనం చదువుకొని ఈ స్థాయిలో ఉన్నాం. అట్లా చాలామంది ఉన్నారు. మంచోళ్ళ గురించి కాదు ఈ ముచ్చట, మిగిలిన దరిద్రుల గురించి మాట్లాడుతూ ఉన్నాం, ఆ మిగిలిన ఆ శుంఠల గురించి మాట్లాడుతున్నాం. ఇగో వాళ్ళకి సంబంధించినటువంటి మాట ఇది, నేనంటుంది కాదు, డైరెక్ట్గా ప్రజలే అంటా ఉన్నారు. ఇగో రెగ్యులర్ టీచర్లట వేస్ట్ అట, కాంట్రాక్ట్ సిస్టంలో తీసుకుంటే చక్కగా అవుతారట, పైగా వాళ్ళకి జీతాలు ఎక్కువ ఉన్నాయట. వీళ్ళకి జీతాలు విచ్చలవిడిగా పెంచడం కారణం. చూడురు మెసేజ్లు, కార్పొరేట్ స్కూల్ కాలేజీలో అడ్మిషన్ టీచింగ్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఉంటారు, ఎందుకు ఉండరు, బరాబర్ ఉంటారు, మంచి మంచి క్లాసులు చెప్పుకొచ్చుకుంటారు, పైసలు తెచ్చుకుంటారు, వాళ్ళ పని ఏమున్నది. ప్రభుత్వ టీచర్ ఆలోచించాలి, 150 పిల్లలు చదువుకునే స్కూల్ 10 మంది టీచర్స్ ఉంటే యావరేజ్గా 80,000 శాలరీ. ఇంకా చూడుర్రి, ఇంకా మొత్తం లెక్కెట్లేసిర్రు ఆయన. పర్ మంత్ 8 లక్షలు, ఇయర్కి 96 లక్షలు. ఒక అటెండర్ మళ్ళీ ఒక విద్యార్థికి 70,000 ఇయర్కి ఖర్చు గవర్నమెంట్. రెస్పాన్సిబుల్ ఉండాలి. ప్రైవేట్ టీచర్ 25,000 శాలరీ, గవర్నమెంట్ టీచర్కి 80,000 శాలరీ. చూడు పబ్లికే చెప్తున్నారు ఇదంతా. శాలరీస్ తగ్గించాలి, చక్కగా అవుతారట. ఇన్సూరెన్స్ ఏజెంట్లు కూడా, సొసైటీలు, మ్యారేజ్ బ్యూరోలు, అరే సొసైటీలు, మ్యారేజ్ బ్యూరోలు, ఇన్సూరెన్స్ ఏజెంట్లు, ఇక్కడ చూడండి, పెన్షన్స్ ఆపాలి, పెన్షన్సే పెట్టొద్దట వాళ్ళకి, తీసి పడాలట. బ్రో మీరు చెప్పలేదు, they also working as a full time for policy agents for LIC, Star Health. ఇది ఎందుకు తెలియదు, ఫస్ట్ నేను చెప్పలేదు, నిన్నటి వీడియోలు ఉంటుంది చూడండి. ఇంకొకరు, ఎస్ సార్ నేను 2011లో బీఈడీ ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాము, అక్కడ 10th క్లాస్లో ఉన్న పిల్లలకి కనీసం ఏబిసిడీలు కూడా రావు. అంత అధ్వానమైన చదువులు, అంత దారుణమైన చదువులు. అందుకోసానికే అన్ని కోట్లు ఖర్చు పెట్టి కూడా ఇలా ఏమాత్రం ప్రొడక్టివిటీ తీసుకొస్తలేమంటే మనం ఎక్కడ పోతున్నాం, ఎటు పెడతా ఉన్నాం, ఎంత నష్టం చేస్తూ ఉన్నాం, మనల్ని మనం నష్టం చేసుకుంటా ఉన్నాం.
ఇంత లోపభూయిష్టంగా ఉంటే మరి దీన్ని సరిదిద్దాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉన్నది? మరి ఎందుకోసానికి ప్రభుత్వాలు ఆలోచిస్తలేవు? మరి ఇంత పే చేస్తున్నాము, ఇంత ఖర్చు పెడుతున్నాము విద్యార్థి మీద, టీచర్ల మీద ఇంత ఖర్చు పెడుతున్నప్పుడు మరి వీళ్ళ నుంచి ఎందుకు మనం సరిగ్గా తీసుకోవట్లేదు రిజల్ట్స్ అని చెప్పి ఎందుకు మరి ఆలోచించట్లేదు ప్రభుత్వాలు? ఒకసారి చూడాలి. పై అధికారులు ఏం చేస్తున్నారు మరి? ఎంఈఓలు, డిఈఓలు, ఆలపైనోళ్ళు, ఆ విద్యాశాఖలో ఉన్నటువంటి సెక్రటరీలు వాళ్ళంతా ఏమున్నది, ఏం పని చేస్తూ ఉన్నారు? మరి ఇది పట్టించుకోకపోతే ఇక్కడ పబ్లిక్ నుంచి చూడండి ఈ రెస్పాన్స్ అంతా. ఇగో సెటిల్మెంట్ దందా చేయడం చూశాను. Please stop regular teachers recruitment and employ only on strength and attendance basis. ఇది స్ట్రెంత్ మీద అటెండెన్స్ బేసిస్ మీద ఇచ్చేరు జీతాలు, ఆ రిక్రూట్మెంట్ కూడా అట్లనే చేయండి అని చెప్తా ఉన్నారు. హైదరాబాద్ గవర్నమెంట్ స్కూల్స్లో ఆంధ్ర వాచ్మెన్ల పిల్లలు, టీచర్స్ ఒకరే కాదు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివించాలి, ఈ రూల్ తేవాలి. ఇది కరెక్ట్ మాట. ఒక్క టీచర్ల పిల్లలు అంటే ఫస్ట్ నేను ఇందాక కూడా అన్నా, వాళ్ళు చక్కగా చెప్తారని నమ్మకం ఉండి వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తే వేరే వాళ్ళ పిల్లలకి జాయిన్ చేయడానికి నమ్మకం అవుతుంది. అట్లనే ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ పక్కగా ప్రభుత్వ బడులనే చేర్పియాలి. అది ఎవరైనా ఏ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగమైనా. ఎందుకు చేర్పియరు? నీకు ఎందుకు కావాలి ఉద్యోగం? మరి గవర్నమెంట్ ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం కావాలి కానీ గవర్నమెంట్ స్కూల్ అక్కర్లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ అక్కర్లేదా? ఎందుకు ఈ వివక్ష? అంటే మీ మీద మీకు నమ్మకం లేదా? ఏ ప్రభుత్వమైనా వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తే ఆ ప్రభుత్వాన్ని దించడం దొంగ ఓట్లతో. ఇగో ఇదొకటిగా ఇందాక చెప్పిన కదా, పైసలు తీసుకొని ఓటేసే బతుకులాలే చాలామందివి. కొద్దిమంది తీసుకోకుండా ఉండొచ్చు, నేను పూర్తిగా అందరిని నాదే అనుకోకుండా. మళ్ళా వాళ్ళు చెయ్యని దందా లేదు. చిట్టీలు మొదలు ప్రభుత్వాలను మార్చే వరకు టీచర్లకి ఒక్క అవినీతి చేసే పని ఒకటే తక్కువ, ఇక మిగిలేది ఒక అవినీతి ఒకటే ఉన్నది. ఇక సో అన్నిట్లలో కూడా వాళ్ళే ఉన్నారు. అందుకోసానికే ఇక్కడ చూడండి ఒకసారి, ప్రభుత్వ పాఠశాలల్లో ఈ జరుగుతున్నటువంటి ఈ తతంగాన్ని చూసిన తర్వాత వస్తున్న ఆవేదనతోని ఆ బాధతోని మాట్లాడుతున్న మాటలే తప్ప ఎక్కడ కూడా వాళ్ళ మీద ఏ వ్యతిరేక భావం లేదు. మాకు చదువు చెప్పిన టీచర్లు కూడా బ్రహ్మాండంగా చెప్పిండ్రు కొద్దిమంది, కానీ చెప్పని వాళ్ళ గురించే మాట్లాడుతున్నా, ఆ దొంగల గురించే మాట్లాడుతున్నా. వాళ్ళు ఇవాళ జీతం తీసుకుంటున్నది ప్రభుత్వం దగ్గర, పనిచేస్తున్నది మాత్రం వాళ్ళ సొంత వ్యాపారాల దగ్గర. ఇట్లాంటి విషయాలు చూస్తున్నారు కాబట్టి ఇలా పబ్లిక్ ఇట్లాంటి మెసేజ్ పెడతా ఉన్నారు. ఇంకా చూడండి, డిఈఓ దొంగల కరప్షన్ ప్రాక్టీసెస్ 33 డిస్ట్రిక్ట్స్ అని చెప్పి డైరెక్ట్గా 33 జిల్లాల్లో ఉన్నటువంటి డిఈఓలు దొంగలు అని చెప్తారు. కరప్షన్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసరే డైరెక్ట్గా కరప్షన్ చేస్తున్నారు, ప్రాక్టీసెస్ చేస్తున్నారు అని చెప్పి అంటా ఉన్నారు. ఎల్ఐసి ఏజెంట్లుగా కూడా అన్నట. ఇంకా ఎన్ని మెసేజ్ చూడండి, ఒక్కటంటే ఒక్క నెగిటివ్ మెసేజ్ లేదు. దానికి కారణం ఏంటి చెప్పాలన్నా, మొత్తానికి మొత్తం స్కూళ్ళు అట్లనే దాపురమైనవి, అదే దరిద్రం. ఫస్ట్ మీ పిల్లల్ని జాయిన్ చేయరు ఆ స్కూళ్ళల్లో, మాకు నమ్మకం కలిగితే అందరం కలిసి జాయిన్ చేస్తాం, మాతో పాటు మిగిలిన ప్రభుత్వ ఉద్యోగస్తుల పిల్లలు కూడా జాయిన్ చేస్తారు.